ఏం జరిగింది? నెబుకద్నెజరు దగ్గర దానియేలు సాక్ష్యం ఇచ్చాడు. నెబుకద్నెజరు ముందు, దర్యావేషు ముందు షడ్రక్ మేషక్ అబేద్నెగోలు ఏమన్నారు? నెబుకద్నెజరు ప్రతిమను పెట్టి పూజించమంటే, రాజా మా దేవుడు మమ్మును మండుచున్న వేడిగల అగ్నిగుండములో నుంచి రక్షించడానికి, తప్పించడానికి మా దేవుడు సమర్థుడు. సాక్ష్యం చూద్దాం, మీ దేవుడు నిజంగా సమర్థుడో కాదో అన్నట్లుగా రాజు ఆ అగ్నిగుండములోనికి వీళ్ళని విసిరేస్తే ఆ సాక్ష్యాన్ని దేవుడు నిలబెట్టాడు. నాలుగో వాడిగా వాళ్లతో పాటు ఉండి ఆ అగ్నిగుండములో నుంచి వారిని బయటికి తీసుకొచ్చాడు. ఆ తర్వాత అదే రాజు నోటి వెంట ఒక గొప్ప వీరి దేవుడే పూజార్హుడు అని ఆ రాజు ప్రకటించేలాగా దేవుడు అద్భుతం చేశాడు. సింపుల్, వాళ్ళు ఏం చేశారంటే సాక్ష్యం ఇచ్చారు. మా దేవుడు సమర్థుడు, మా దేవుడు సాటి లేనివాడు, మా దేవుడు శక్తిమంతుడు. ఆ ఒక్క మాట ఒక రాజును, దేశాన్ని కదిలించగలిగినటువంటి సాక్ష్యముగా నిలిచింది. కనుక మరి మనం కూడా దేవుని గురించి సాక్ష్యం ఇవ్వడానికి సిద్ధంగా ఉండాలి. యేసుక్రీస్తు వారు ఇచ్చిన ఆఖరి ఆదేశం అదే, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించండి అని చివరిలో ఏమన్నాడు? నాకు సాక్షులై ఉండండి అన్నాడు. ప్రభువు కొరకైన సాక్షులుగా మనం బ్రతకాలి. మన దగ్గర నుంచి ప్రభు ఆశించేది అదే. ఆయన మేలును ఇతరులకు పంచిపెట్టడం ద్వారా మనం ఎవరో దేవుడు మేలుకరుడు అని చెప్పాడు, విన్నాము ఆ సాక్ష్యాన్ని, నమ్మాము, ఆయన దగ్గరకు వచ్చాము. 38 సంవత్సరాలు ఒక రోగి సఫర్ అవుతూ ఉన్నాడు. యేసు ప్రభు ఆయన దగ్గరికి వెళ్ళాడు. స్వస్థపడగోరుచున్నావా? వెంటనే అవునయ్యా, లేచి బయలుదేరాడు. 12 సంవత్సరాల వ్యాధిగ్రస్తురాలు, యేసు ప్రభు వెళుతున్నాడు. ఆమె అంటుంది కదా, మనసులో అనుకుంది, నేను వెళ్ళి ఆయన వస్త్రపు చెంగును ముట్టినా చాలు. ఎవరో ఆమెకు చెప్పారు, ఆయన్ని వస్త్రపు చెంగు ముట్టుకుంటే నువ్వు బాగుపడతావు. గుడ్డివాడు కేక వేశాడు, యేసు కరుణించు, ఆయన కరుణను వేడుకోవయ్యా, నీకు కళ్ళొస్తాయి అన్నారు. అందుకని అతడు కేక వేశాడు. ఎవరో ఒకరు చెప్పాలి, చెప్తే కదా ఎవరైనా నమ్మేది, నమ్మిన తర్వాతే కదా ఎవరైనా నిర్ణయం చేసేది. ఆ ఎవరో కాదు, అది మనమే కావాలి.